హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈ ఇమేజ్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది ఈరోజు మా ఇంట్లో ఏంటి కర్రీ అనేది. అవునండి, నెత్తళ్ళు ఇంకా బంగాళదుంపలు ఇంకా గుడ్లు కర్రీ అనమాట ఈరోజు మా ఇంట్లో. ఎప్పుడు చికెను, మటను, చేపలు ఇవేనా? ఇవి కూడా వండుకుంటే భలే డిఫరెంట్గా టేస్ట్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే చాలా బాగా ఇష్టపడతారు. ఎక్కువగా నెత్తళ్ళు గుడ్లు కాకుండా నెత్తళ్ళు ఇంకా క్యాబేజీ పువ్వు ఇంకా వంకాయ నెత్తళ్ళు ఇవ వండుకున్నా కూడా కాంబినేషన్ బాగుంటుంది. సో మేమైతే ఇలా ఈరోజు ఇలా వండుకున్నాము. సో ఏటైతే మేము యూస్ చేసి మీరు చూస్తారు చూడండి ఒకసారి. పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాము. టమాటాలు కూడా ఉడకబెట్టుకున్నాం అనమాట. ఇంకా దుంపలు మా గుడ్లు ఉడకబెట్టాము. దుంపలు ఉడకలేదు, గుడ్లు మాత్రం ఉడికిపోయినాయి. అవైతే తొక్కలు తీసేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుంటున్నాము. ఇలాగ నెత్తలు కూడా తలా తోక నీట్గా తీసేసి అదేమో నీట్గా సైడ్ చేసి ఉంచుకున్నాం అనమాట. చూడండి, ఇందులో చాలామంది చల్లటి నీళ్ళు వేసేసి నానబెట్టేసి అలా అయితే ఏం చేయొద్దు. వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే వేగంగా పులుసు ఊడిపోద్ది, మనం క్లీన్ చేయడం కూడా వేగంగా అయిపోద్ది అనమాట. సో వేడి నీళ్ళు అయితే వేసుకోవాలి. కొంచెం మరీ మరబెట్టవద్దు, జస్ట్ గోరువెచ్చని చేసి వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా వేడి నీళ్ళు వేసి నానబెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకుని కడాయిలో నూనె వేసి కొంచెం పసుపు వేసుకుని అలా వేపుకోవాలి. వేపుకోవడం వల్ల నెత్తళ్ళు కొంచెం క్రిస్పీగా ఉంటుంది, పచ్చి నీసు వాసన అనేది ఉండదన్నమాట. సో అలాగే బంగాళదుంపలు ఇంకా గుడ్లు కూడా వేపుకోవాలి. వేపుకున్నాకేమో మళ్ళీ కడాయి పెట్టుకుని అందులో కొంచెం నూనె వేసి జీలకర్ర వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. మా ఇంట్లో ఏంటంటే ఏ కూర వండు ఏది వండినా సరే కొంచెం అయినా సరే ఏదో ఒక వంక పెట్టకుండా మా ఇంట్లో అస్సలు తినరండి. అదేంటో కానీ మరి మీ ఇంట్లో అలా ఉంటా లేదో నాకు తెలియదు. మీ ఇంట్లో అలా ఎవరైనా ఉండేలా ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. ఎనీవేస్ ఇప్పుడైతే అవి ఫ్రై అయ్యాయి కదండి. ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ అప్పుడు అందులో వేసుకుని బాగా వేపుకోవాలన్నమాట, దాని పచ్చివాసన అంతా పోయేంత వరకు. మా ఇంట్లో నెత్తళ్ళు వండితే ఇష్టమే తింటారు. కానీ నెత్తళ్ళు కొంత మా ఇంట్లో అంటే పచ్చడి కూడా చేసుకుంటారు. అదేనండి, దంచేసి కాల్చేసి దంచేసి దాంట్లో ఉల్లిపాయలు ఇంకా సరసా నూనె ఇవన్నీ వేసి పచ్చడి చేసుకుంటారు. నాకు అది తెలియదు. ఈసారి ఎప్పుడైనా ప్రాసెస్ మీకు వీడియో తీసి పెడతాను. ఇందులో ఉప్పు ఇంకా ఇప్పుడు చూడండి, ఈ ప్యూరీలో ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం. వేసుకుని బాగా వేపిన తర్వాత టమాటా గుజ్జు ఉంటుంది, అది కొంచెం గుజ్జు వేసి బాగా వేపుకున్నామండి. ఇందులో మ్యాగీ మసాలా, చికెన్ మసాలా, ఇంకా ఫిష్ మసాలా, ఈ మూడు మసాలాలు వేసి బాగా వేపుకున్నాము. ఇందులో వేపుకున్న ఇప్పుడు ఏవైతే వేపి ఉంచుకున్నామో ఇంకా నెత్తలు, దుంపలు, ఇంకా గుడ్లు ఈ మూడు ఇందులో వేసేసి బాగా వేపుకోవాలన్నమాట. ఆ మసాలా ముద్ద మా కాస్త వాటికి పట్టేలాగా వేపుకున్న తర్వాత వాటర్ వేసుకుని కొంచెం బాగా కొంతసేపు ఉడకబెట్టేసి సర్వ్ చేసుకుని తినేస్తే సరే అండి. మేమైతే మాత్రం ఈరోజు ఈ కర్రీ వండుకొని చాలా హ్యాపీగా తినేసాము. ఎందుకంటే చాలామందికి ఇష్టం అనమాట ఈ కర్రీ కూడాని. మీ ఇంట్లో ఎవరెవరికైతే ఈ కర్రీ ఇష్టం నాకు కొంచెం కామెంట్లు పెట్టండి. చూడండి ఎలా ఫ్రై అవుతుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మాకు కూడా అండి వండుతున్నామా కానీ కొంచెం టెంప్టింగ్ టెంప్టింగ్గానే ఉంటుంది. ఎప్పుడైతే వండేసామో వండిన వెంటనే మళ్ళీ ప్లేట్లో వేసుకుని చక్కగా తినేసామండి మేమైతే మాత్రం. చాలా అంటే చాలా బాగా వచ్చింది కర్రీ. చూడండి ఎలా ఉందో.
ఇంకేంటండి విషయాలు? మా ఇంట్లోనైతే ఏదండి స్పెషల్? ఓ స్పెషల్ అని కాదు, బాగుంది. ఈ కాంబినేషన్ అయితే బాగుంటుంది ఎప్పుడు కూడా. ఎప్పుడు కూడా అదర్సే కదా, ఎప్పుడైనా కాదు, నెత్తలతో ఏ కూర కాంబినేషన్ చేసి ఉన్నా సరే అది వేరే లెవెల్లో ఉంటుంది. Okay, bye bye. Please subscribe my channel. Thank you.